రాష్ట్రానికి విపత్తులొచ్చిన ప్రతిసారి చంద్రబాబు హైటెక్ క్యాంపెయినింగ్ చేస్తూ ఎల్లో మీడియాలో ఊదర కొడతారని, ప్రజలను ఆదుకోవడంలో మాత్రం అంచనాలు పెంచుకుంటూ అన్యాయం చేస్తారని కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా విమర్శించారు. కాకినాడ జిల్లా తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ మొంథా తుఫాన్ వలన నష్టపోయిన మత్స్యకారులకు, తుఫాను బాధితులకు నష్టపరిహారం ప్రభుత్వం అందించే క్రమంలో వైసీపీ కేడర్ దగ్గరుండి పేర్లు నమోదు చేయాలని పిలుపునిచ్చారు. ఇక విపత్కర వేళ బాధితులను ఆదుకోవాల్సిన ప్రభుత్వం పాలకుల డిజిటల్ క్యాంపెయినింగ్ కోసం ప్రత్యేక జీవో ద్వారా రెండు వందల కోట్లు కేటాయించడం చూస్తుంటే వేలకు ప్రచారపిచ్చి ఎంత పట్టిందో అర్థమవుతుందని విమర్శించారు. తుఫాన్ ద్వారా నష్టపోయిన మత్స్యకారులకు, రైతాంగానికి ప్రభుత్వం తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
నమస్కారం అండి. దురదృష్టవశాత్తు ప్రకృతి విపత్తులో, తుఫాన్లో నష్టపోయిన రైతాంగానికి జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా అండగా నిలబడాలని, ఇమ్యూనరేషన్ విషయంలో ఏమన్నా చిన్న చిన్న తేడా పాడాలు వచ్చినా సరే రైతులకి అండగా నిలబడి అదంతా దగ్గరుండి రైతుల తరఫున నోట్ చేయించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు జిల్లా వ్యాప్తంగా పిలుపు ఇవ్వడం జరుగుతుంది. ఈ నాలుగు రోజులు రైతులకు అండగా ఉండాలి, అదేవిధంగా మత్స్యకారులకి. ఎందుకంటే గత పది రోజులు బట్టి పదిహేను రోజులు బట్టి మత్స్యకారులు ఈ తుఫాన్ నిమిత్తం జీవనభృతి కోల్పోయిన పరిస్థితి. మత్స్యకారులకు కూడా అండగా ఉండాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న మొన్నటి నుంచి చాలా విచిత్రమైన విషయాలు చూస్తూ ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు తుఫాన్ని చేతితో కంట్రోల్ చేసి మళ్ళీ సముద్రంలోకి పంపించేసిన విధంగా మరి మీడియాలో వారు ప్రచారం చేసుకోవడం కూడా చూస్తున్నాం, వాళ్ళు క్యాంపెయిన్ చేసుకోవడం కూడా చూస్తున్నాం. ప్రతి తుఫాన్లోని చంద్రబాబు నాయుడు గారి క్యాంపెయినింగ్ అలాగే ఉంటుంది. హుదూద్ని వెనక్కి తరివేశారని, తిత్లీని ఇంకోటి ఏదో చేశారని, ఇంకో తుఫాన్ ఏదో చేశారని విపరీతమైన ప్రచారం చేస్తారు. కానీ ప్రజలు నష్టపోయేది మటుకి అత్యంత దారుణంగా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది మంది చనిపోయారు ఈ తుఫాన్ బా బారిన పడి. అంటే ఎనిమిది మంది అంటే చాలా పెద్ద ప్రాణ నష్టం. ఒక్క ప్రాణం కూడా పోకుండా ఉండి మీరు గొప్పలు చెప్పుకుంటే బాగుంటది. కానీ ప్రజలు మామూలుగానే నష్టపోతున్నారు. కానీ మీ ప్రచారం మటుకు చేతితో ఆపేశాను, తరిమి కొట్టాడు, లేదంటే తెల్లవారులు పడుకోలేదు, రెండు రోజుల పాటు నిద్ర లేదని చెప్పి ప్రచారాలు చేసుకుంటున్నారు తప్పించి చేతల మటుకి శూన్యం.
విజయనగరం జిల్లా భోగాపురం.